అధికారులు వచ్చారు. గతంలో అంటే 2022లో వచ్చారు. ఆ తర్వాత 23లో ఏకంగా 23 మార్చి 16, 17 టైంలో చూడొచ్చు గేట్ తీశారు. ఇప్పుడే హరీష్ రావు అండ్ కేటీఆర్ ఇద్దరు మాత్రం లోపలికి అలో చేశారని చెప్పుకోవచ్చు. అలో చేశారు. దాంతో ఆ పోలీసులు రంగప్రవేశం చేశారు. దీంతో వాళ్ళిద్దరిని మాత్రం లోపలికి పంపించారు. ఎందుకంటే కుటుంబ సభ్యులు, దగ్గర కుటుంబ సభ్యులు, అంతేకాకుండా ఆ బీఆర్ఎస్ లో సీనియర్ నాయకులు, దాంతో మాజీ మంత్రులు కాబట్టి వాళ్ళు మాత్రం అలో చేశారని చెప్పుకోవచ్చు. పోలీసులు మాత్రం ఈ విధంగా కార్యకర్తలు కూడా చూడొచ్చు. ఆ పెద్ద ఎత్తున మోడీ డౌన్ డౌన్ అంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఆ BJP down down, Modi down down అంటూ ఈ విధంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఆ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడుతూ ఆ మోడీ ఈడీ ఈ విధంగా రాజకీయ కోణంలో చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఆ పెద్ద ఎత్తున జరుగుతుంది. చాలా అదే విధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికిప్పటికే కార్యకర్తలు కూడా చేరుకుంటున్నారు, ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. మోడీ డౌన్ డౌన్ అంటూ ఏకంగా డోర్లు కొట్టేట్టుగా ప్రయత్నం కూడా చేస్తున్నారు. అదే విధంగా ఎప్పుడైతే ఈ అంశం ఈడీ అదుపులోకి తీసుకుంది, కవితని అదుపులోకి తీసుకున్నారు. ఏ క్షణంలో ఇక్కడి నుంచి అరెస్ట్ చేసి
ఎస్ రవిచంద్ర, ఇప్పుడు కవిత అరెస్ట్ కి సంబంధించి కూడా, కవిత అరెస్ట్ వారెంట్ కి సంబంధించి మాకు సమాచారం లేదంటూ కూడా కవిత లాయర్ చెప్తున్నట్లు తెలుస్తుంది. ఏంటి?
చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవాళ వాళ్ళు ప్రీ ప్లాన్డ్ గా అంటే 8:45 ఫ్లైట్ కి టికెట్లు బుక్ చేసుకుని, కవిత గారికి కూడా టికెట్లు బుక్ చేసుకుని అరెస్ట్ చేసే తీసుకుపోవాలి అని చెప్పి ఇవాళ వచ్చి చేస్తా ఉన్నారు. ఇది ఇప్పటి మటుకు కూడా ఈ ప్రీ మనీ లాండరింగ్ కేసులో ఇప్పటి మటుకు ఏ